దీపాల మెరుపులతో, లక్ష్మీ పూజల ఆరాధనతో పరమ పవిత్రమైన రోజు ఇదే. దుష్ట శక్తులను, అజ్ఞాన చీకట్లను పారద్రోలి నరకాసుని వధించి నరులందరి జీవితాల్లో వెలుగులు నింపిన రోజు ఇదే. చీకటిపై వెలుగు, చెడుపై మంచి విజయానికి ప్రతీక ఈ దీపావళి. ఈ దీపావళి దివ్య కాంతుల వేళ అష్టలక్ష్ములు మీ ఇంట కొలువుదీరి సుఖ సంతోషాలు, సిరి సంపదలు, సౌభాగ్యం, స్నేహం, సకల శుభాలను మీకు ఎల్లవెల్లలా ప్రసాదించాలని మనసారా ఆకాంక్షిస్తూ మీరందరూ ఈ పండుగను ఆనందంగా, సురక్షితంగా జరుపుకోవాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు studio N Telugu news channel M D doctor Chaluvadi లక్ష్మణుడు మరియు సీఈఓ శ్రీమతి చలువాది దీపిక.